జై శ్రీరామ్. बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
కర్నూలు వాళ్లు భాగ్యవంతులు.
ఉపవాసం అంతే.
సంబరపడిపోతారు అంటున్నారు.
ఊరుకో ఇట్లా.
రండి. ఏంటి సార్? మీరు ముందు ముందు నడవండి. ఆ, జై శ్రీరామ్. అమ్మ కీర్తన చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
బ్యాగు తీసుకోండి. నేను తీస్తాను, ఆన్ చేసి అది ఆన్ చేసి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, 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 జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఓకే, జై హో.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
కాదు, సుదర్శనం హనుమాన్. ఆ, సుదర్శనం నారసింహ.
సుదర్శన
రమేష్ స్వామి, రమేష్ స్వామి ఇక్కడే, రమేష్ స్వామి ఇట్లా రండి.
శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
మీరు తీసేసినట్టు
యోగ సుదర్శన నాట్యం ఒకే శిలలో శ్రీరంగాది క్షేత్రంలో ఉంది సార్.
అవును అవును అవును. మీరు ఎప్పుడన్నా బృందావనంలో సేవించారా రంగజీ మందిర్?
రంగజీ మందిర్.
అందరూ అంతా స్వామి శ్రీరంగంతో విడదీరే అంత బంధం.
పెద్ద గుడి కదా. ఆ, అవును. అలా అలా ఆ రంగజీ మందిర్ బృందావనంలో కూడా ఇలా, మాకు తిరుపతిలో వరదాస్వామి కోయిల్లో కూడా ఇలా.
ఇలా.
ఉమ్.
తిరుపతి జీయర్ స్వామి వారికి వరదరాజు.
అవును అవును అవును. మేము ఆ, ఈ ధనుర్మాసంలో సేవించుకోవడానికి వెళ్తాంగా, అందువలన తెలుస్తుంది. నాకు ఎంత ఆనందమో, నాకు మహదానందం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
వరంగల్ వరంగల్ ప్రవేశం కార్యక్రమం.
అయితే మన తెలుగు రాష్ట్రాలకు మరో జీయర్ గారు వచ్చారు, ఇది విషయం.
వారు ఇక్కడ ఆంధ్ర ఆయన మనవారం వరవరం.
ఆహాహా. నాన్న నాన్న ఒక్క సాష్టాంగ చేయండి, మనశ్శాంతి ఉండదు.
Number one, number one, number two, number three.
నమో బ్రహ్మణ్యదేవాయ నమః. వాంఛాయ
కెనడాలో వాసి.
ఆహా.
ఆడికి పిలుచుకుని పోయి అన్ని చూపించుకొని మళ్ళీ తీసుకుని వస్తారు. అంతవరకు కొంచెం
మనం మీద
ఎవరో చెప్పండి. మైక్ మైక్ స్వామి, మైక్
అయ్యగారు కొంచెం జరగ.
మైక్ ఉంటే కూర్చోబెట్టి
అటు సేవించు.
గోదా గోదా అండాళ్ళు.
అవును, మొన్న కూడా తెలిసాను, రెండు ఆదివారాల క్రితం.
స్వామీజీ
దర్శనం చెప్పు.
స్వామీజీ చెప్పండి, లోపలికి వెళ్ళిపోయి లోపలికి తీసుకెళ్ళి.
అవును, అదే అందుకే అన్నా కర్నూలు వాళ్ళు కన్నులు ఉన్నందుకు భాగ్యవంతులు. గురువుగారు జయపతాక స్వామి.
అచ్యుతగోత్రోద్భవాయాः జయపతాకస్వామి శిష్యబృందాः సర్వే జనాः శ్రీ గోదారంగనాయకీ సమేత శ్రీ రంగనాథస్వామి దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం నామ అర్చనం కరిష్యే. ఓం శ్రీరంగనాథాయ నమః. ఓం శ్రీరంగనాథాయ నమః. ఓం దేవేశాయ నమః. ఓం శ్రీరంగబ్రహ్మసంజ్ఞాయ నమః. ఓం శేషపర్యంకశయనాయ నమః. ఓం శ్రీనివాసభుజాంతరాయ నమః. ఓం ఇంద్రనీలోత్పలశ్యామాయ నమః. ఓం పుండరీకక్షేక్షణాయ నమః. ఓం శ్రీవత్సలాంఛితాయ నమః. ఓం హరిణే నమః. ఓం వనమాలినే నమః. ఓం హలాయుధాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం దేవాయ నమః. ఓం నరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం శ్రీభూసహితాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం మహావిష్ణవే నమః. ఓం సనాతనాయ నమః. ఓం సింహాసనస్థానాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం కార్తికేయ వరప్రదాయ నమః. ఓం శ్రీరంగాధిపతయే నమః. ఓం శ్రీమతే నమః. ఓం శ్రీమద్రంగమహానిత శ్రీ గోదారంగనాయకీ సమేత శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. ఓం సంప్రారంజ విరాజంజ శ్రీర్యారణాగృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాసకం సృజామసి. శ్రీదేవి పరివారాయ గోదా గోకులవాసినే భక్తాభీష్టప్రదాయాస్తు రంగనాథాయ మంగళం. గోవిందా.
జై శ్రీమన్నారాయణ. అలాగే అలాగే, ఆనందంగా. శ్రీ గోదారంగనాథ స్వామి దివ్య తిరువడిగలే, శ్రీ రంగనాథ స్వామి భగవానికి, శ్రీ రంగనాథ పెరుమాళకి, శ్రీ పెరే పెరుమాళకి గోవిందా. ఎంతో ఆనందం, ఆ ఆనందం అంతా వ్యక్తం చేయాలి. నాన్న
కూర్చోండి అమ్మా, అందరు కూర్చోండి, ఇక్కడే కూర్చోండి.
కార్లో బ్యాగ్ ఇచ్చారా? వాటర్ బాటిల్ బ్యాగ్ ఇదిగో నాన్న, ఇది మడత పెట్టేసేసి ఆ బ్యాగ్లో పెట్టి ఆ బ్యాగ్ అది తీసుకొచ్చి
పర్లేదు, వస్తున్నాను.
సుబ్బారెడ్డి గారు
పవన్ కొద్ది తొందరగా వెళ్ళు.
ట్యాబ్ రెడ్డిది నెంబర్ ఫీడ్ చేసుకో. ఏమైనా ఉన్నాయా మనకు అన్ని పంపిస్తూ ఉంటాను.
సహస్రాబ్దికి సంబంధించినటువంటి సేమ్ ఇటు అదే మండపం.
ఇక్కడి నుంచే కదా వెళ్ళేది మేడం?
అరే అరే
ఎటువంటి అయోధ్యలో కలిసాము,
ఇప్పుడు వచ్చేస్తా ఉండండి, ప్రవచనం ఉంది.
అయోధ్యలో కలిసాము,
అమ్మ ఒక్కసారి
అడవిలో కలిసాము, అన్ని చోట్ల.
వీరితో మొత్తం ఒక ఎన్ని ఆశ్రమాలు దర్శించామో తెలియదు. అప్పుడు సహస్రాబ్దికి అందరి ఆహ్వానం కోసం.
నూట ఎనిమిది క్షేత్రాల్లో ఇలా అద్భుతమైనటువంటి ఉత్పత్తి స్వామీజీ వీళ్ళది గోదాగోకులం. మీరు కర్నూలుకు వచ్చినప్పుడు మేడం గారు రండి సార్. స్వామీజీ మీకు వీర వీరాభిమానులు మంచి మీరే మాట ఇచ్చారు.
అమ్మ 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 అమ్మ
తరిగొండ తరిగొండ వెంగమాంబ సేవా సమితి అని పెద్ద ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి కర్నూలులో ఈ సేవా కార్యక్రమాలు ఎంతమందికి అన్నదానము, హాస్పిటల్లో ఎక్కడంటే అక్కడ.
శ్రీనాథ్ గారు ఇన్ఫర్మేషన్ వస్తున్నారని చెప్పండి స్వామి.
నాకేమనిపిస్తుందంటే ఆవిడ తరిగొండ, ఈవిడ బంగారు కొండ
అవును నిజమే స్వామీజీ, వంద శాతం కరెక్ట్.
కదూ. ఇంత దాకా ధర్మం, వెంకటరెడ్డి గారు, ధర్మం ఇంత దాకా మన దాకా రావడానికి కారణం అలాంటి తల్లులే కదా.
బంగారు తల్లి నిజంగా. అవునవును స్వామీజీ, నిజం స్వామీజీ, వంద శాతం లేదు, అక్షర సత్యం, అక్షర సత్యం
సమా ఇది నా మాట కాదు, మనకి మనకి ఒక పురాణంలో చెప్పారు.
స్వామీజీ. ఒక్కసారి మీతో ఫోటో, ఒక్క నిమిషం, మళ్ళీ అక్కడ అవకాశం ఉండదని చెప్పి.
అమ్మ అమ్మ అమ్మ
గీతా జయంతి కార్యక్రమాలు జరిగితే టీటీడీ బిస్కెట్లు కూడా ఇవ్వదు పిల్లలకు. మొత్తం మేమే అన్నం పెడుతుంది స్వామీజీ విద్యార్థులకు అఫీషియల్గానే. మళ్ళీ అన్ని పేపర్లు కూడా వస్తుంది.
ఎప్పుడు వచ్చింది గీతా జయంతి? పదకొండా పదకొండా
పదకొండు స్వామీజీ, పదకొండు స్వామీజీ. ఇక్కడ భారీ కార్యక్రమం ఉంది కర్నూలు.
పదకొండో తేదీ పన్నెండో నెల.
పదకొండు భారీ కార్యక్రమం ఉంది కర్నూలులో. మినిస్టర్ గారు, భారత్ మాత గారు అందరూ మూడు వేల మంది.
స్వామి జై శివనారాయణ.
హరే కృష్ణ
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 భక్తి
స్వామీజీ.
తెలుగు
నారాయణ, జై బద్రీ నారాయణ, బద్రీ.
కాదు, నాకు చాలా సంతోషంగా ఉంది స్వామీజీ.
నాకు చాలా సంతోషం. ఫస్ట్ ఫస్ట్ మాకు మీకంటే ముందు వస్తున్నారని విన్నాను.
తెలుగులో మరొక జీయస్వామి వారు మాకు లభించడం
రెండు రాష్ట్రాలు చేస్తున్న పుణ్యం అంతగా ఏది మరి
కాదు, చాలా భాగ్యం స్వామి.
ప్రత్యేకించి మా కర్నూలు జిల్లా ప్రజల యొక్క అదృష్టం. మేడం రండి మేడం,
అంటే మీరు ఇక్కడ రంగనాథ్ సేవించేవారు
స్వామి అక్కడ కూకోండి, కూకోండి అక్కడ.
కూర్చోలే, నువ్వు కింద కూర్చోలే, అటు కూర్చో.
ఇటు పక్క జరుపుకోండి.
కూర్చోలేవా? అటు పైన కూర్చోవాలి సార్.
కూర్చోండి స్వామి.
కింద అక్కడ కూర్చోండి, అదిగోండి అడి సోఫా.
సుఖంగా.
నాకు ఏవి ఉండవు.
శ్రీవిల్లిపుత్తూరులో ఇక్కడ ఉంటారు జీయర్ స్వామి వారు, మనవాళ మాముని సన్నిధి. ఆ మనవాళ మామునులు శ్రీరంగం నుంచి అమ్మవారి ఉత్సవం సేవించడానికి వస్తారు. శ్రీవిల్లిపుత్తూరులో లాస్ట్ ఆరు రోజులు ఉత్సవం జరుగుతుంది, నీరాట ఉత్సవం చేస్తారు. అమ్మవారికి ఇట్లా జుట్టు ఊపుతూను మూలికల తైలంతో నూనె రాసుకుంటూ చాలా అద్భుతంగా జరుగుతుంది ఆ ఉత్సవం.
ఉండి ఉండి వాళ్ళు వాళ్ళు వస్తారు.
ఆరు రోజులు జరుగుతుంది. వీరు ఆ ఉత్సవం సేవించడానికి శ్రీరంగం నుంచి శ్రీవిల్లిపుత్తూరు వచ్చేసరికి ఆ ఉత్సవం అయిపోతుంది. అప్పుడు చెప్తారు.
వీడియో వీడియో సెండ్ చేస్తాను.
నాన్న నాన్న వినాలి నాన్న.
తర్వాత తెల్లారు స్వప్నంలో వస్తారు, అమ్మవారి స్వప్నంలో వచ్చి రామానుజులు మా అన్నగా భావిస్తున్నాం, మా మా అన్నగా భావిస్తున్నాం, అన్నగారి ఆ అంశాలు మీరు అవసరం వచ్చారు, ఏం చేశారు కనుక మీకోసం సపరేట్గా నేను రేపు వెన్నకాపు ఉత్సవం జరుపుకుంటాను అని చెప్పి అర్చకుల కళలో కనిపించి వీరికి చెప్తుందన్నమాట. తెల్లార ఆ ఉత్సవం అమ్మ వీరి శ్రీహస్తాల ద్వారా అమ్మవారికి కార్యక్రమం జరుగుతుంది. నీరాట ఉత్సవం మూడు గంటలు చేస్తారు అద్భుతంగా. నూనె రాసుకుంటూ అమ్మవారికి ఇట్లా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని చాలా అందంగా అలంకారం చేసుకుంటారు, భక్తులందరూ సేవిస్తారు. ఆ ఉత్సవం నిర్వహించడం వీరు మళ్ళీ శ్రీరంగం వెళ్తూ ఇక్కడ ఎవరన్నా ఉండి ఆ ఉత్సవం అలాగే పరంపరగా సాగాలి అని ఒక ఉద్దేశం, కైంకర్యం అలాగే జరగాలి అని ఒక జీయర్ స్వామిని ఏర్పాటు చేస్తారు. మన వాళ్ళ మామూలు మఠం అది, జీయర్ కదా మఠం అన్నమాట. అక్కడ ఏం చేపేసి అక్కడ వేరే ఒక అపాయింట్మెంట్ చేసి వారు శ్రీరంగం వెళ్ళిపోతారు. తర్వాత ఇప్పుడు ఆ వంశ పరంపరలో వచ్చేది ఇరవై మూడవ పీఠాధిపతి. వారు ఇరవై నాలుగో వారికి కూడా దీక్ష ఇచ్చేసి ఇప్పుడు ఉన్నవారు ఎనభై ఆరు ఏళ్ళు. వారు మేలుకోటలో అక్కడ ఆలయ అక్కడ ఒక పాఠశాల నిర్మించి చేసుకుని ఆనంద ఆశ్రమం నిర్మించేసుకుని ఒక నలభై మంది పిల్లల్ని పెట్టుకుని ఈ ప్రబంధం అవి నేర్పుకుంటూ వారు అక్కడ ఉంటున్నారు.
ఆశ్రమం
మేలుకోండి, మేము తరచూ సేవిస్తాం స్వామి.
ప్రచారం ఆ మేలుకోటలో ఆనందాశ్రమం ఆచార్య పాఠశాల
అక్కడ ఉంటుంది. అంటే గుడి కాకుండా యువత వైపు ఉంది
గుడికి ఒక మన ఇస్కాన్ వెళ్ళే ఇస్కాన్ వెళ్ళే దారి ఇస్కాన్ వెళ్ళే ఇస్కాన్ వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట ఒకటి.
కోనేరు కోనేరు వైపా? ఆ ఇస్కాన్ వెళ్ళే దారి. ఓకే. ఆ, ఆ.
ఇంకా వారు ఉన్న దాంట్లో సహాయంతో అందరూ నడు నడుస్తున్న కార్యక్రమం జరుగుతుంది. పిల్లలకి నేర్పించాలి, మన ప్రబోధన చేయాలి, ధర్మ ప్రచారం చేయాలి అని వారి ఉద్దేశం. ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, వారిని తట్టుకుంటున్నారు, చేస్తున్నారు. వారి తర్వాత ఎవరు ఉండకపోతే ఇబ్బంది, ఖాళీగా మఠాన్ని వదలకూడదు అని భావించి మమ్మల్ని ఎంచుకున్నారు. మేమేదో యోగిలు, మేమేదో జై
జై శ్రీమన్నారాయణ. చూసా?
అయితే మఠం బ్రాంచ్గా అక్కడ ఉంటున్నారు, మేలుకోటలోనే ఉంటున్నారు వారు. ఎనభై ఆరు ఏళ్ళ వ్యక్తులు చేరుతున్నారు
మీరు ఉండబోయేది
అక్కడే.
మేలుకోటలో.
ఆ, మరి ఇంకేమి?
మీరు ఎప్పుడో వస్తారు అక్కడ కలిసి కలుసుకుందాం.
ఆ, నాకు అసలు ఏమంటారు, అది రెండో జన్మస్థానం లాగా. అంటే మేము తిరుపతికి బంధితులం. అక్కడ స్వామివారి వెనకాల ఒక హనుమంతుడు ఉంటారు, మనవాళ్ళ మామని సేవిస్తుంటారు శ్రీరామస్వామిని.
అవును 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 శ్రీరామస్వామి.
ఉమ్, ఆయన దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి స్వామి మీరు ఇక్కడ నిత్యవాసం చేయండి అంటూనే ఉంటారు, ఏదన్నా చోటన అంటుంటారు.
అవును. అంటే రామానుజుల వారికి ఆ ప్లేస్ ఇష్టమైన ప్లేస్. పన్నెండేళ్ళు అక్కడ ఉండి ఆలయాన్ని డెవలప్మెంట్ చేసి అన్ని ఇప్పుడు అందరికీ అక్కడ ఆలయ ప్రవేశం కల్పించింది మెయిన్ ప్లేసెస్ మేల్కోటే.
అవును అవును.
అక్కడి నుంచి ప్రారంభమైందన్నమాట. ఆ తిరుపతిలో వాసం ఆచార్య ఆజ్ఞ.
భాగ్యం కదూ. నేను అప్పుడు విన్న మాట స్వామి, కుటీం కృత్వా యదుగిరి తటే నిత్యవసత. ఓ మాట చెప్పండి అని ఆ శ్రీరామ స్వామిని అడిగితే రెండు వేల ఏడులో అదే మాట అట్లే హృదయంలో ఉంది. మీరు ఇక్కడ కుటీరం వేసుకుని ఉండండి, మీకు పరంపదం వచ్చేలా చేస్తానన్నారు రామానుజులు వారు.
అవును.
అందుకే కదా ఆ శ్లోకం నాకు నోటికి రాదు, అప్పుడు ఇంగ్లీష్లో రాసుకుని నేర్చుకున్నాను. కానీ నచే చతుర చతురాక్షరి
నచేద్ రామానుజే చతురాక్షరి కామవస్థాం ప్రపద్యంతే జంతవో హంతమాదృశః
చతురా చతురాక్షరి.
వచ్చారు
పుణ్యాంభోజ వికాసాయ పాపధ్వాంత క్షయాయ చ శ్రీమాన్ ఆవిరభూర్భువో రామానుజ దివాకరః.
జై రామానుజ, జై యతిరాజ, జై భాష్యకార.
జై రామానుజ, జై యతిరాజ, జై జై భాష్యకార.
అర్థం నాకు తెలిసింది చెప్తాను స్వామి, మీరు మళ్ళీ తప్పులు సవరించండి. రామానుజ అనే ఈ నాలుగు అక్షరాలు లేకపోతే ఈ లోకం అంతా జంతుమయమైపోయి ఉండేది. ఆ నాలుగు అక్షరాలే ఈ లోకాన్ని రక్షించింది అని. అందుకే అన్నమయ్య స్వామి మీ అనుమతితో, అంటే రామానుజ వారి ప్రస్తావన వస్తే ఆ పొంగు వచ్చేస్తుంది.
ఓకే, అదే కదా ధర్మ ప్రచారం, మనకు కావాల్సిన ధర్మ ప్రచారం.
అన్నమయ్య మార్గాలన్నీ మూసుకుపోయినాయి, ఉద్ధరింపబడ్డానికి ఇంకే మార్గాలు లేవని గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే, మమ్ముగాచే గణ గురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. ఈతని వలనేగా ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమణి, ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే రామానుజులు ఇహ పరదైవము, గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే.
జై రామానుజ, జై జై రామానుజ, జై యతిరాజ.
అందుకని ఆచార్య సంబంధం కలిగి ఉంటే చాలు. సో ఊరికే వీళ్ళకి తెలియాలని నా అను అనుభూతి చెప్తున్నాను స్వామి.
తెలియాలి అదే మన అదే మన అదే అదే ధర్మ ప్రచారం.
ఒకసారి శ్రీరంగం వెళ్ళాం. ఏదో మన సాంప్రదాయంలో వారిది ఎవరు వివాహం, ఒక వైష్ణవ స్వామితో వెళ్ళాం. అయితే మేము దిగేసరికి కోవిల కట్టేశారు. మర్నాడు ఉదయం లేవలేని పరిస్థితి, రోజంతా ప్రయాణం వలన విశ్వరూప దర్శనం అవ్వలేదు.
సరే నేను రెడీ అయ్యి వచ్చేసరికి పెళ్ళి, ఆ తర్వాత సాపాటు, మళ్ళీ సాయంత్రం ప్రయాణం.
కొంచెం.
నేను మాకు వైష్ణవ స్వామి ఉంటే వారికి ఫోన్ చేశాను, వచ్చాము శ్రీరంగం, నాన్న సౌండ్ చేయకన్నానా, శ్రీరంగం వచ్చాము వెళ్ళిపోతున్నాం అని రామానుజ వారి సన్నిధిలో ఉండి ఫోన్ చేసి కొంచెం ఆవేదన వ్యక్తం చేశారు. వారు అన్నారు, ఎందుకు ఉడయవరిని సేవించారుగా, ఏం పర్లేదు వచ్చేయండి అన్నారు. పెరుమాళని సేవించడానికి కుదరలేదు, ఉడయవరిని సేవించి తర్వాత ఉరయూరు వెళ్ళి వచ్చేసాం. శ్రీరంగం వెళ్ళి రంగనాథుని సేవించకుండా వచ్చేసాం. ధైర్యం ఏమిటి?
ఆచార్యని సేవించాము.
ఆచార్యని సేవించాం, అదో సంతృప్తి. మీరు నమ్మండి స్వామి, మళ్ళీ వన్ మంత్లో మళ్ళీ స్వామి లాగేశారు.
పిలిపించుకోండి.
అంతే పిలిపించుకున్నారు. అందువల్ల ఆచార్య సేవ చాలా చాలా ముఖ్యమైంది మనకి. అది రామానుజ వారు చూపించారు కదా, చూపించారు కదా.
అవును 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 అవును.
అందువలన ఎప్పుడూ ఇలాంటి భాగవతోత్తముల యొక్క దర్శనము, శ్రవణము, ఈ ఈ ఇదంతా మన భాగ్యం. అది ఎప్పటికీ కోల్పోకుండా, ఊరికే వాళ్ళ మీకోసం కాదు వాళ్ళకి చెప్తున్నా, మొన్న ఎవరితో చెప్పి పంచుకున్నాను ఆ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి.
ఒక ఫోటో తీసుకోండి, ఫోటో.
భగవద్ రామానుజుల వారు రామాయణం నేర్చుకోవడానికి తిరుపతిలో ఉన్నారు ఒక సంవత్సరం పాటు. తిరుమల వెళ్ళడం కోసమని తిరుమల నంబి గారు వారికి ఆహ్వానం పలకడానికి వచ్చారు. ఈ మాటలు నాకు ఎట్లా పట్టుకున్నాయంటే మీరు నమ్మండి స్వామి, పదేళ్ళు విన్నదే విన్నాను నేను మన సాత్లూరు వారిది, గోపాలకృష్ణాచార్య వారిది విన్నదే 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 విన్నా.
ఆ,
అంటే ఇంక బోరు కొట్టడం ఏం లేదు, ఇప్పుడు విని మళ్ళీ వెంటనే అదే లెక్చర్ వినేయడం. అలా రామానుజుడు వారిని ఆహ్వానించడానికి తిరుమల నుంచి పూర్ణకుంభంతో వచ్చారు తిరుమల నంబి గారు. వస్తే, అయ్యో మీరు వచ్చారా, ఎవరినన్నా చిన్నవాళ్ళని పిలవపోయారు అన్నారు. అంటే సాత్లూరు వారు అంత బాగా చెప్తారు కదా, మధురవచస్వి కదా. తిరుమల నాలుగు మాడ వీధులు తిరిగాను రామానుజ, నాకంటే చిన్నవాళ్ళు ఎవరూ కనపడలేదయ్యా. ఎవరు? వెంకటేశ్వర స్వామి పరాచకాలాడినటువంటి తిరుమల నంబి గారు.
అవును అవును.
కాబట్టే కదూ మనం స్వామివారి తెర తీసే ముందే చెప్తాం కదా అమర్యాద అని, కదా. అందుకనే నేను పిల్లలతో చెప్తుంటాను, ఒరే విషయం లేకపోయినా పర్లేదు వినయం ఉండాలిరా. కొంచెం ఆంగ్లంలో చెప్పాలంటే మనిషికి కరెంట్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, విద్వత్తు ఉండాలి, విద్యుత్ ఉండాలి. దురదృష్టం ఏంటంటే మన మన అందరి దగ్గర ఈ మనకి ఈ సాంప్రదాయము, సంస్కృతి, మన యొక్క పురాణాలు ఇవి ఎంతో కొంత తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ఆచరణ లేకపోవడం వలన అక్కర్లేనివి ఎన్నో. అది చూసారా హింటింగ్ సంటింగ్.
వెంకటరెడ్డి గారు అక్కడ వెయిటింగ్, ఇక్కడ వీరు ఫైటింగ్. స్వామీజీ చాలా సంతోషం. నేను ఆ తన్మయత్వంతో మాట్లాడేసుకున్నాను.
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు.
స్వామి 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 చాలా అయితే మేలుకోట్లో ఉంటా, అందుకే అంత సంబరపడిపోయాను నేను.
అవకాశం ఉన్నప్పుడు రండి తప్పకుండా. అదే అదే కదా.
నాకు ఒక్కసారి బాగా బాగా అసలు నాకు ఎప్పుడు ఇంకా చెప్తున్నా కదా స్వామి, ఇక మహదానందం అన్నమాట. స్వామి స్వామి చాలా సంతోషం స్వామి. జై రామానుజ, జై భాష్యకార,
జై జై రామానుజ, జై జై భాష్యకార.
రామానుజ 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 ఎంగల్ రామానుజ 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 ఎంగల్ రామానుజ. ఉడయవరే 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 ఎంగల్ రామానుజ ఉడయవరే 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 ఎంగల్ రామానుజ.
ఎంగల్ రామానుజ
భాష్యకార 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 ఎంగల్ రామానుజ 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 ఎంగల్ రామానుజ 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 ఎంగల్ రామానుజ.
భాష్యకార ఎంగల్ రామానుజ.
జై శివనారాయణ,
ఆదిశేష
ఆదిశేష ఆదిశేష ఎంగల్ రామ.
జై శివనారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నేను కార్డులు కొట్టించినప్పుడు స్వామి నాన్న అల్లరి చేయకండి, కార్డులు కొట్టించినప్పుడు ఈ తెలుగు నేల మీద పుట్టిన గొప్ప వాళ్ళని వాళ్ళనే ప్రింట్ చేయిస్తుంటా. వీరు అన్నమయ్య కీర్తనలు మనం పాడుకోవడానికి ముఖ్య కారకులు. రాగి రేకుల మీద ఉండే వాటిని పరిష్కరించి పుస్తకాల్లోకి తీసుకొచ్చిన వారు అనంత అనంత రాళ్లపల్లి అనంతకృష్ణ
పుస్తకాల రూపాయలు తీసుకొచ్చారు అనంతకృష్ణ రాళ్ళ
రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు.
స్వామి. స్వామి అడిగాను స్వామి, చాలా స్వామి సంతోషంగా సంతోషం.
సార్ తప్పకుండా కలుద్దాం, రండి మేల్కోట బయలుదేరండి.
ఏనా నా
వీడియో
ఒక్క నిమిషం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై.
సంవత్సరం తర్వాత మళ్ళీ రంగనాథుడు
లాక్కొచ్చారు.
నాకు వచ్చా
నా నా ప్లాన్ కాదు, ఆయన ప్లాన్.
వారు ఉన్నారు లాక్కొచ్చేదానికి వారు ఉన్నారు.
కానీ నా భాగ్యం ఏమిటంటే రెండు రోజుల క్రితమే అహోబిలం నరసింహస్వామిని సేవించుకుని మళ్ళీ వెంటనే రంగనాథ స్వామిని.
వెంకటేశ్వర సార్
అందుకే కదూ నేను ఎప్పుడూ గర్విస్తూ ఉంటా, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఇంకో భాగ్యం స్వామి, మొన్న ఎయిర్పోర్ట్లో ఈ చుట్టూ మాట్లాడుతుంటే స్వామి అలా చూడండి అన్నారు ఎవరో. అలా చూస్తే ఈ కీర్తనలన్నీ పాడినటువంటి బాలకృష్ణ ప్రసాద్ గారు, ఆ రోజు వారి పుట్టినరోజు.
ఓహో
ఇంకా చిత్రం ఏమిటంటే మనం ఏమీ చెయ్యట్లేదు, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారుగా, నువ్వు చేసావు అనుకోకుండా ఉంటే చాలు.
అవును.
అలా నేను పుల్లారెడ్డి స్వీట్స్ కనపడితే ఏదో స్వీట్ కొన్నా, ఎయిర్పోర్ట్లు అంటే రేటు ధూమ్ధామ్ ఉంటుంది కదా. అయినా సరే ఆ పుల్లారెడ్డి గారి మీద ఉండే ఆ ప్రేమ, సరే నైవేద్యానికి పనికొస్తుంది ఆ స్వీట్ అని అది కొని అలా చేత్తో పట్టుకున్నాను. ఆయన పుట్టినరోజు అని చెప్పారు, వారు కనపడ్డారు. ఆహా ఎందుకే అన్నమాట ఇది, జై శ్రీమన్నారాయణ అని.
ఎందుకేమో జై శ్రీ
అలాగా ఇవాళ మీ దర్శనం మాకు భగవద్ దర్శనం, చాలా సంతోషం. నేను ఖచ్చితంగా మేలుకోట వస్తాను స్వామి. స్వామి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీనారాయణ.
వస్తాను స్వామి, మహదానందంగా. మాకు ఒక ఆత్మబంధువులు మీరు అక్కడ ఉండగా స్వామి జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై. జశ్వంత్ తినా తిన్నా కాదనా? బ్యాగ్ తెచ్చావా?
మీరు మాట ఇచ్చారు, మాట్లాడుకోండి మాట్లాడుకోండి,
వాటర్ బాటిల్ తెచ్చావా?
అందరు అటెన్షన్
తర్వాత మాట్లాడదాం.
వెళ్దాం నాన్న, అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
అటెన్షన్.
అమ్మా తీసారమ్మా? అమ్మా అమ్మ తీసారా?
స్వామీజీ
అన్న
శివునిలాగా తయారవుతాడు, శివాజీలాగా తయారవుతాడు వంశముద్రుడు.
ఓ వండర్ఫుల్ వండర్ఫుల్. రెడ్డి అది బంద్ చేసి నాన్న జశ్వంత్ ఆ వాటర్ బాటిల్ they.
వీర కట్టడి హిందూ స్వామి.
Reddy అది బంద్ చేసేసి బంద్ చేసాను నాన్న బంద్. నాన్న మీరు ఎక్కడ?